హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నా ఆటో చూశారు కదా, నా ఆటో వెనకాల కొటేషన్ నాకు మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం చెయ్యగాని ఉంటుంది. అయితే ఈ కొటేషన్ ఎందుకు చెప్తున్నానంటే, నిన్న నైట్ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అదేంటి అంటే, నా ఆటోకి సంబంధించి బ్యాటరీ అనేది దొంగతనం చేశారు. చూడండి, అసలే నెలాఖరు, అందులో వ్యాపారం లేని టైంలో స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు కూడా సెలవు కదా, ఇలాంటి టైంలో ఇన్సిడెంట్ జరిగింది. ఇది కొనాలంటే మినిమం 5500 ఉండాలి ఇప్పుడు. అయితే దేవుడు ఒక మార్గం మూసేస్తే ఇంకో మార్గం ఉన్నట్టు ఇగోండి ఈ తాడే ప్రస్తుతానికి నా బ్యాటరీ. అయితే దొంగతనం చేసినాడు ఆడు ఇంగ్లీష్ దొంగ అయి ఉంటాడు, అందుకే నా కొటేషన్ చదవలేదు. అయినా సరే ప్రస్తుతానికి ఈ తాడుతో బండి అయితే స్టార్ట్ అవుతుంది, కానీ హార్న్ లైట్లు ఎలగవు. సాయంత్రం చీకటి పడే వరకు ఆటో ప్రయాణం సాగిస్తాను, చీకటి పడిన తర్వాత ఆగిపోతాను. అయితే మనలో చాలామందికి సమస్యలు ఉంటాయి. అయితే సమస్యలు ఉన్నాయని ఆగిపోతే అవి రెట్టింపు అవుతాయి తప్ప తగ్గవు. సో మన ప్రయాణం ఎప్పుడు కూడా ఆపకూడదు. సమస్యలు అయితే రావు అని చెప్పను, ఇంకా రెట్టింపు అవ్వవు అని చెప్తున్నాను, అంతే ఫ్రెండ్స్.